హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి పరోటా. ఒక్కసారి మరిగే మరిగే నీళ్ళల్లో పిండి వేసి పరోటా కనుక చేస్తే ఈరోజు చేసిన పరోటా మనకు నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చక్కగా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మరిగే నీటిలో పంచదార, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒక్కసారి అయితే నేను చూపించిన విధంగా పరోటాలు అయితే చేసి చూడండి. పొంగుతూ చాలా అంటే చాలా బాగా వస్తాయండి. మరి ఇప్పుడు వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ పైన ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ వరకు మరిగించుకోవాలి. బాగా మరిగిన వాటర్ని ఒక ఖాళీ బౌల్లోకి అయితే వేసుకోవాలండి. వెడల్పుగా ఉన్న బౌల్లోకి మనం మరిగించుకున్న వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. మనకి ఇలా చక్కెర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం చేసుకునే పరోటా అనేది కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుందండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మనం వేసుకున్న పంచదార సాల్ట్ కరిగేలాగా చక్కగా స్పూన్తో కలిపేసుకోవాలి. ఇదంతా కరిగిపోయాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు మైదా పిండి, అలాగే ఒక కప్పు వచ్చేసి గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే 2 కప్పుల గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే 2 కప్పుల మైదా పిండి అయినా తీసుకోవచ్చండి. మైదా పిండి హెల్త్కి మంచిది కాదనుకుంటే గోధుమ పిండి యూజ్ చేయొచ్చు. గోధుమ పిండితో కూడా చాలా బాగా వస్తాయి. నేను ఇక్కడైతే ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఒకసారి స్పూన్తో అయితే కలిపేసుకున్నాను. వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేడి చల్లారాకైతే చేత్తోనైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మనం వేడి నీళ్ళు వేసి తడుపుకున్నాం కాబట్టి పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి పరోటాలు అనేటివి. పిండి మటుకు చక్కగా మర్దన చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒక 5-6 నిమిషాలైనా చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇంక ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడైతే మనం ఇంకా పరోటా అయితే చేసేసుకోవచ్చండి. ఎక్కువసేపు నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా. మనం కలిపెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న ముద్దనైతే తీసుకుందాము. పిండి ముద్దని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. నిజంగా తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇలా చేసుకొని మనకు నచ్చిన కర్రీతో కనుక సర్వ్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయండి పరోటాలు. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న పిండి ముద్దను తీసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని పల్చగా లాటిచ్చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత వీలైనట్టుగా పల్చగా అయితే లాటించుకోవాలండి. ఇలా లాటిచ్చేసుకున్న పరోటాకైతే చక్కగా ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం చేసుకున్న ఈ పరోటాకి మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అంతా అంటే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని పైనుంచి కొద్దిగా పొడిపిండి వేసుకుందాము. ఇలా వేసుకున్నాక ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకోవాలి.
అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. మనకి ఒక బాక్స్ షేప్లో వచ్చే విధంగా ఫోల్డ్ చేసేసుకొని కొద్దిగా పొడిపిండి వేసుకొని పరోటా అయితే లాటించుకోవాలి. ఇప్పుడు మనం చేసుకునే పరోటా మటుకు మరీ పల్చగా కాకోకుండా కొంచెం మందంగా ఉండే విధంగా లాటించుకోవాలి. ఇలాగే మనకి ఎన్ని కావాలో అన్నీ వన్ బై వన్ లాటించేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇంత మందం అయితే ఉండాలి మనకి, మరీ పల్చగా ఉండకూడదు. అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని పెనం కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరోటాను అయితే వేసేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చే విధంగా కాల్చుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోవాలి. చూసారు కదా, చక్క పొంగుతూ వస్తుందండి పరోటా మటుకు. మనం వేడి వేడి నీళ్ళల్లో పిండి తడుపుకున్నాం కాబట్టి ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. పిండి తడుపుకొని వెంటనే ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదా, చక్క మనకి ఇక్కడ పొరలు పొరలుగా వచ్చినాయి. మనం ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఇలాగే వన్ బై వన్ చక్కగా కాల్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా అప్పటికప్పుడు పరోటాలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. చూస్తున్నారు కదా, చక్క మనకి ఎలా పొరలు పొరలుగా వచ్చినాయో పరోటా. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి. Bye bye.